ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇరవై శాతం కమిషన్ సర్కార్. బడా కాంట్రాక్టర్లకు బిల్లులిచ్చేందుకు డబ్బులుంటాయి గాని తమకివ్వడానికి లేవా? ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ సర్కారు తమ నుంచి ఇరవై శాతం కమిషన్లు వసూలు చేస్తున్నదని రాష్ట్రంలోని సివిల్ కాంట్రాక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అప్పులు తెచ్చి అభివృద్ధి పనులు చేపట్టాం, వాటికి వడ్డీలు కట్టడానికి ఇబ్బందులు పడుతుంటే మళ్లీ ఇరవై శాతం కమిషన్ ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేయడం ఎంతవరకు సమంజసమని నిలదీస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి సుమారు రెండు వందల మంది చిన్న సివిల్ కాంట్రాక్టర్లు సచివాలయంలోని డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఛాంబర్ ఎదుట ధర్నా చేశారు. పెండింగ్ బిల్లులు చెల్లించాలని వినతిపత్రం ఇచ్చేందుకు సచివాలయానికి వచ్చిన కాంట్రాక్టర్లకు భట్టి ముఖం చాటేశారు. కనీసం వారి వినతిని వినేందుకు కూడా ఇష్టపడలేదు. ఎస్పీఎఫ్ సిబ్బంది కాంట్రాక్టర్లను అడ్డుకోవడంతో వారంతా భట్టి ఛాంబర్ ఎదుట ఆందోళనకు దిగారు. ఎన్నికలకు ముందు revanth reddy హామీ ఇచ్చినట్టుగా పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టర్ల ఆందోళనను గమనించిన భట్టి వారి దగ్గరకొచ్చి భరోసా కల్పించాల్సింది పోయి సెక్రటేరియట్ నుంచి వెళ్లిపోయారు. తెలంగాణలో కర్ణాటక తరహా ఇరవై శాతం కమిషన్ సర్కార్ నడుస్తోంది. డబ్బులు దోచుకోవడమే లక్ష్యంగా లంచాలు, కమిషన్లు తీసుకుంటున్నారు. కేవలం తమకు కమిషన్లు ఇచ్చే వారికే కాంగ్రెస్ నాయకులు బిల్లులు విడుదల చేస్తున్నారు. మంత్రులు కమిషన్ల దందాలు చేస్తున్నారు. సచివాలయం నుంచి నేరుగా కమిషన్ల దందా నడుస్తోంది. పదిహేను నెలల్లో ఏ కాంట్రాక్టర్లకు ఎంత ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే jagadish reddy డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయడానికి Telangana civil contract welfare association demand చేసింది. ఐదు వందల ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయకపోతే అసెంబ్లీని ముట్టడిస్తామని గతంలో హెచ్చరించింది. గత బీఆర్ఎస్ హయాం నుంచి మాకు బిల్లులు చెల్లించలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్నా స్పందించలేదు. అన్ని విభాగాల నుంచి సివిల్ కాంట్రాక్టర్లకు ఐదు వందల ఐదు కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. వాటిలో పది లక్షల రూపాయల లోపు వసూలు పూర్తి చేసిన కాంట్రాక్టర్లు ఆరు వేల మంది ఉన్నారు. Finance department special chief secretary Ramakrishnarao బడా కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లిస్తూ చిన్న కాంట్రాక్టర్లను ఇబ్బందులు పెడుతున్నారని వారు వాపోతున్నారు.
సాక్షాత్ రాష్ట్ర సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి ఛాంబర్ ఎదుటనే కాంట్రాక్టర్లు ఇరవై శాతం కమిషన్ల తీరుపై నిరసనలకు దిగిన తీరు ప్రభుత్వంలో అలజడి రేపింది. ప్రభుత్వంలో పెచ్చరిల్లిన కమిషన్ రాజ్ సంస్కృతికి ఈ సంఘటన నిదర్శనంగా నిలిచిందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్ఆర్ ట్యాక్స్ పేరుతో వసూళ్లు జరుగుతున్నాయని గతంలో లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రధాని మోదీ తీవ్ర ఆరోపణలు చేశారు. ఒకటి ఢిల్లీ ఆర్ రాహుల్ అని, ఇంకొకటి తెలంగాణ ఆర్ revanth reddy అని. అదే రకమైన ఆరోపణలను బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సహా బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావులు సైతం ఆరోపిస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి కుటుంబ సభ్యులు కూడా కమిషన్ వసూలు చేస్తున్నారంటూ ప్రతిపక్ష నేతలు బాహాటంగా ఆరోపించారు. revanth బాబా పదకొండు మంది దొంగల పాలన సాగుతోందని, ట్యాక్స్ భట్టి revanth ఉత్తమ్లతో భారీగా కమిషన్ల దందా సాగుతోందని ఆయన చేసిన ఆరోపణలు అప్పట్లో చర్చనీయాంశమయ్యాయి. సివిల్ సప్లై టెండర్లు, హెటిరో, అమృత్ టెండర్లు అంశాలను ఏలేటి ప్రస్తావించారు. ఇక కేటీఆర్ సైతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కరప్షన్ పెరిగిపోయిందని పదే పదే ఆరోపిస్తూనే ఉన్నారు. వివిధ పనులకు సంబంధించిన బిల్లులు, ఫైళ్లు శాఖల వారీగా పెద్ద ఎత్తున పెండింగ్లో ఉండటమే నిదర్శనం అని చెప్పుకొచ్చారు.